సాయినాథ దిగంబర దిగంబర దత్త దిగంబర సాయినాథ దిగంబర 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 సాయినాథ దిగంబర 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 సాయినాథ దిగంబర దిగంబర దత్త దిగంబర వల్లి స్వామి దిగంబర దిగంబర దత్త దిగంబర వల్లి స్వామి దిగంబర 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 వల్లి స్వామి దిగంబర.
స్వామి యొక్క దీవెన నిజంగా చెప్పాలంటే ఆయన మహనీయుడు, అత్యంత మహనీయుడు. ఆయన దీవెనలు మనకందరికీ ఉండాలని, చల్లగా మనందరికీ ఈరోజు ఎవరైతే వచ్చారో వాళ్ళందరి కష్టాలు ఖచ్చితంగా తీరిపోయి ఉంటాయి. చేసి ఉన్నారు, గాణగాపురంలో లేరు స్వామి, ఇక్కడ వచ్చి ఉన్నారు సాక్షాత్తు. కాబట్టి అందరికీ స్వామి యొక్క
అనుగ్రహం.
అనుగ్రహము, ఆశీర్వాదము. మేడి చెట్టు కింద కూర్చొని ఆయన ఎన్ని తపస్సు చేశాడంటే, మూడు చెట్లు ఉన్నాయి. మేము వెళ్ళాము విజయస్వాములు కొల్హాపూర్ పిలుచుకోపోయేటప్పుడు, అక్కడ మూడు చెట్లు మేడి చెట్లు ఉన్నాయి. ఆ పొదలో కూర్చొని తపస్సు చేశారు ఆయన. ఆ గంగా నది తీరంలో కూడా ఉండి తపస్సు చేశారండి. జల జలంలో కూర్చొని, లోపల కూర్చొని తపస్సు చేసేవారంట ఆయన. అక్కడ ఉన్న వాళ్ళందరూ చెప్పారు. ఇది కథ చాలా ఉంది. కొల్హాపూర్కి వెళ్ళినప్పుడు విజయస్వామి ఈసారి ఎవరైనా మంచి పురోహితులు పిలుచుకొని అక్కడ ఉన్న చరిత్ర మాకందరికీ తెలియపరచాలని, దత్తాత్రేయుడి యొక్క మహిమ ఇంకా ఇంకా చాలా ఉన్నాయి, మనకు తెలియనివి చాలా ఉన్నాయి. విజయస్వామి తరఫున మనం అందరూ కోరుకుందాం. విజయస్వామి కూడా మనందరూ ఆయుష్ పోసుకొని ఇంకా వెయ్యేళ్ళు బతకాలని కోరుకుందాం. ఎందుకంటే ఇక్కడ ఆశ్రమం చాలా చాలా బాగా చక్కగా చూసుకుంటున్నారు. పొద్దున్న నుంచి సాయంకాలం వరకు నేను చూస్తూనే ఉంటాను. ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ఆ స్కూటీ బండి ఈడే ఉంటుంది, ఎప్పుడు ఇంటికి.